మీరు గమనించినట్లయితే మన వనస్థలి ఫోటోగ్రఫీ అసోసియేషన్ ఫౌండర్స్లో ఒక ఒకరైనటువంటి మన సోమిరెడ్డి గారు పది నిమిషాల నుంచి ఆయన వెంట తిరుగుతున్నా బయట ఇవ్వమని. ఆయన వర్క్ చేస్తూనే ఉన్నారు కానీ నాకు బయట ఇవ్వటానికి కూడా సమయం ఇవ్వట్లేదు. ఇప్పుడు ట్రై చేద్దాము, కంటిన్యూ రికార్డ్ చేయి. అన్నగారు నమస్తే.
నమస్తే.
మీరు వనస్థలిపురం అసోసియేషన్ ఫౌండర్స్లో ఒక పర్సన్.
అవును,
మీరు స్టార్టింగ్ ఫౌండర్ ఫౌండర్స్ నుంచి ఇప్పటి వరకు మీ యొక్క అనుభవాలు చెప్పాల్సిందిగా మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
నేను ప్రెసిడెంట్గా అయినప్పుడు అప్పుడు ఇంత డెవలప్మెంట్ లేదు. ఇప్పుడు దినదినం అభివృద్ధి కరెక్ట్గా జరుగుతుంది. ఇట్లే కరెక్ట్గా జరిగి మన అసోసియేషన్ని ముందరికి తీసుకుపోవాలని నా ఒక్క మనవి. Thank you.
Thank you very much. మీరు ఇంత సింపుల్గా ఒక వర్డ్స్లో కాదు, మీరు గణేష్ దీని గురించి మన యూనియన్ గురించి మనస్ఫూర్తిగా చెప్పాలని కోరుకుంటున్నాం.
మన యూనియన్ ఈ దాదాపు పన్నెండు పదమూడు ఏళ్ళు అవుతుంది. అప్పటి నుంచి నేనైతే ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేస్తూనే ఉన్నా, యాక్టివ్గానే ఉంటున్నా, అందరికీ ఎప్పుడూ సహాయం చేస్తూనే ఉంటా. Okay, thank you.
మీలాంటి మీలాంటి పెద్దవాళ్ళు సహాయ సహకారాలు ప్రస్తుతం ప్రస్తుతం ఆయన వనస్థలిపురం అసోసియేషన్కి సలహాదారులుగా ఉన్నారు, గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు. వారికి చాలా ధన్యవాదాలు. వా వారి యొక్క సలహాలు సూచనలతోనే మేము ముందుకు పోతున్నాం. వాళ్ళ యొక్క సలహా సూచనలు లేకపోతే మేము ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం అనేది కొంచెం కష్టసాధ్యం. అలాంటి వారు మాకు ఎప్పుడు ఆర్థికంగా సలహా పరంగా వెన్నుదన్నుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.